రష్యా ఉక్రెయిన్ కు త్వరలోనే ట్రంప్ ముగింపు పలకబోతున్నారు. తాను అధికారంలోకి వస్తే 24 గంటల్లోనే యుద్ధానికి ముగింపు పలుకుతానని గతంలో చేసిన ప్రకటనలను ట్రంప్ ఇప్పుడు అమలు చేస్తున్నారు. ఉక్రెయిన్ పై యుద్ధాన్ని ఆపకపోతే రష్యాపై భారీగా తారీఫ్లు విధించడంతో పాటు పలు ఆంక్షలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. దీంతో తాను ట్రంప్ తో చర్చలకు సిద్ధంగా ఉన్నానని రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. అమెరికా నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నామని, ఉక్రెయిన్ సంక్షోభంపై చర్చలు జరుపుతున్నామన్నారు. ఇదే సమయంలో ట్రంప్ పై ప్రశంసలు కురిపించారు. ట్రంప్ చాలా స్మార్ట్ అన్న పుతిన్ 2020లో ట్రంప్ గెలిచి ఉంటే అసలు యుద్ధం ప్రారంభమై ఉండేది కాదన్నారు.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 24 గంటల్లోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేస్తానని ట్రంప్ పదే పదే చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే ట్రంప్ హెచ్చరికలతో ఇజ్రాయెల్ హమాస్ వార్కు బ్రేక్ పడింది. ఇప్పుడు ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కాన్సంట్రేట్ చేశారు. ఈ రెండు దేశాల మధ్య దాదాపు 3 ఏళ్లుగా యుద్ధం కొనసాగుతోంది. ప్రపంచ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించినా పుతిన్ మాత్రం ససేమిరా అంటూ ఉక్రెయిన్పై విరుచుకుపడుతున్నారు. అగ్రరాజ్యం అమెరికా మద్దతుతో రష్యాపై ఉక్రెయిన్ తన ప్రతిదాడులను కొనసాగిస్తోంది. అయితే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాధ్యతలు చేపట్టడంతో ఈ యుద్ధానికి బ్రేక్ పడుతుందని అందరూ భావిస్తున్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై తాను త్వరలోనే పుతిన్తో చర్చలు జరుపుతానని ట్రంప్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ కీలక ప్రకటన చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో సంభాషించేందుకు తమ అధ్యక్షుడు పుతిన్ సిద్ధంగా ఉన్నారని రష్యా వెల్లడించింది. అమెరికా నుంచి సమాధానం కోసం వేచి చూస్తున్నట్లు తెలిపింది. అయితే సమీప భవిష్యత్తులో అధినేతల మధ్య భేటీ ఉంటుందా అన్న విషయంపై మాత్రం క్రెమ్లిన్ స్పష్టత ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ట్రంప్ పుతిన్ మధ్య సంభాషణ ఉండొచ్చని అంచనాలు వెలువడుతున్నాయి. దావోస్లోని ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సదస్సులో వర్చువల్గా పాల్గొన్న ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్ యుద్ధానికి వీలైనంత త్వరగా ముగింపు పలుకుతానన్న ఆయన చమురు ధరలు దిగివస్తే ఈ యుద్ధం మరింత వేగంగా ముగిసిపోతుందని చెప్పారు. అణ్వాయుధాలను తగ్గించే దిశగా ప్రపంచ దేశాలు పనిచేయాలని భావిస్తున్నానని తెలిపారు. రష్యా, చైనాలు కూడా అణ్వాయుధ సామర్థ్యాలను తగ్గించుకోవడానికి మద్దతిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే ఈ వాదనతో రష్యా ఏకీభవించలేదు. చమురు ధరలకు యుద్ధం ముగింపునకు సంబంధం లేదని స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తొలి ప్రెస్ మీట్లో ట్రంప్ రష్యాకు హెచ్చరికలు జారీ చేశారు. ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించి పుతిన్ చర్చలకు రాకుంటే రష్యాపై మరిన్ని ఆంక్షలు విధిస్తామని హెచ్చరించారు. యుద్ధాన్ని ఆపకుంటే రష్యాపై తీవ్రమైన టారిఫ్లు, పన్నులు వేస్తామని, పలు ఆంక్షలు విధిస్తానని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ఉక్రెయిన్తో యుద్ధానికి సంబంధించి రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అంశంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. రష్యా టెలివిజన్లో మాట్లాడిన పుతిన్ ట్రంప్ను స్మార్ట్ నేతగా కొనియాడారు. 2020 ఎన్నికల్లో ట్రంప్ గెలిచి ఉంటే ఉక్రెయిన్తో యుద్ధం రాకుండా ఆపేవారన్నారు. అయితే అమెరికాతో ఎప్పుడు సంప్రదింపులు జరుపుతారనే విషయాన్ని మాత్రం పుతిన్ వెల్లడించలేదు. తాను పుతిన్తో కలిసి మాట్లాడేందుకు ఆసక్తి చూపుతున్నట్లు ట్రంప్ ఇటీవల పేర్కొన్న విషయం తెలిసిందే. అయితే washington నుంచి పిలుపు కోసం ఎదురుచూస్తున్నట్లు తాజాగా పుతిన్ తెలిపారు. ఉక్రెయిన్తో సంఘర్షణకు సంబంధించి సంప్రదింపులు జరపడానికి సిద్ధంగా ఉన్నామని పుతిన్ పేర్కొన్నారు. ఇప్పటికే ఈ విషయం ఎన్నోసార్లు చెప్పినట్లు, మళ్లీ చెబుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడిపై పుతిన్ ప్రశంసల జల్లు కురిపించారు. ట్రంప్ ఎంతో చురుకైన వ్యక్తి అని, చెప్పిన విషయాలను ఆచరణలో పెడతారని, 2020 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలిచి ఉంటే, ఒకవేళ ఆయన విజయాన్ని దొంగిలించకపోయి ఉంటే ఉక్రెయిన్ సంక్షోభం వచ్చి ఉండేది కాదన్నారు. 2020లో జరిగిన ఎన్నికల్లో తాను గెలిచి ఉంటే అసలు రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం వచ్చి ఉండేది కాదని ట్రంప్ పదే పదే ఎన్నికల ప్రచారంలో చెప్పారు. అమెరికా రష్యా సంబంధాలు ఉక్రెయిన్ యుద్ధంతో అత్యంత దారుణంగా క్షీణించాయి. రష్యాతో పోరాడుతున్న జెలెన్స్కీ సైన్యానికి అమెరికా భారీ స్థాయిలో ఆయుధ సాయంతో పాటు ఆర్థికంగానూ ఆదుకుంటోంది. చర్చలకు పుతిన్ సిద్ధంగా ఉన్నానని ప్రకటించిన నేపథ్యంలో ఉక్రెయిన్తో యుద్ధాన్ని పరిష్కరించే విషయమై త్వరలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడతానని ట్రంప్ తెలిపారు. పుతిన్ మాట్లాడాలనుకుంటున్నారని, త్వరలోనే చర్చలు జరుగుతాయన్నారు. ఇప్పటికే తాను జెలెన్స్కీతో చాలాసార్లు మాట్లాడానని, వారు యుద్ధాన్ని ఆపాలనుకుంటున్నారని, పుతిన్ కూడా ఇదే కోరుకుంటున్నట్లు భావిస్తున్నామన్నారు. ఈ యుద్ధాన్ని ఆపేందుకు తాము సాయం చేస్తామని ట్రంప్ అన్నారు.